కార్తీక మాసంలో పదహారవ రోజు కార్యక్రమంలో అడుగుపెట్టాం. శుక్లపక్షం అయిపోయింది, కృష్ణపక్షం ప్రతిపత్తిథిలోకి వచ్చేసాం అనమాట. అప్పుడే అసలు కార్తీక మాసమే పరమ పవిత్రం. అందులో ఏ రోజుకు ఆ రోజు మనం చేయవలసినటువంటి విధి విధానాలు తెలుసుకుని కార్తీక వ్రతాచరణ చేస్తే సంపూర్ణముగా హరికటాక్షం పొందవచ్చు. అందులో భాగంగా ఈరోజు తెల్లవారుజామున లేచి హరినామస్మరణం చేసుకుంటూ పవిత్ర స్నానం చేయండి. నదులు ఉన్నవాళ్ళు నదుల్లో స్నానం చేయండి, సముద్రానికి దగ్గరలో ఉన్నవాళ్ళు సముద్ర స్నానం చేయండి, కాలువ దగ్గర ఉన్నవాళ్ళు కాలువ స్నానం చేయండి, ఏమీ లేకపోతే గృహంలో అయినా స్నానం చేయండి. ఈరోజు తులసీదళం స్నానం చేసేటప్పుడు నీళ్లలో వేసుకుని స్నానం చేయాలని ఒక నియమం ఉన్నది. కృష్ణపక్ష ప్రతిపత్తిథి నాడు తులసీ జలాన్ని శిరస్సున పోసుకున్నటువంటి వాడు గోలోక సౌఖ్యాలు పొందుతాడు, శ్రీకృష్ణ పరమాత్మ సన్నిధికి వెడతాడు. అందుకని ఇళ్లల్లో స్నానం చేసేటప్పుడు బకెట్టు నీళ్లల్లో ఒక తులసీ దళం వేసుకోండి. అదే ఏ నదుల్లోనో స్నానం చేసేటప్పుడు తులసీదళం నీళ్లల్లో ఇలా ముంచి దాంతో గుండ్రంగా మూడు మార్లు బొటనవేలుతో ఇలా తిప్పి అప్పుడు స్నానం చేయండి. తులసీదళం నెత్తి మీద మాత్రం పెట్టుకోకూడదు. తులసి శిరస్సును ఉంచుకుంటే వాడు దారిద్ర్యం పొందుతాడు, మూర్ఖుడవుతాడని శాస్త్రం. మానవుల పూజకి తులసి అందుకే వాడరాదు, మెడలో వేసుకోవచ్చు తప్ప శిరస్సును ధరించరాదు. ఇవన్నీ మంత్రశాస్త్ర నియమాలు. అందువల్ల నదీ స్నానమో సముద్ర స్నానమో చేసేటప్పుడు తులసీదళం చేత్తో పట్టుకుని బొటన వేలుతో నీరు మారు తిప్పి అప్పుడు స్నానం చేస్తే అటువంటి వాడు చేసిన మహాపాపాలు పటాపంచలైపోయి వాడు శాశ్వత గోలోక సౌఖ్యం పొందుతాడు. అందువల్ల ఈరోజు తులసి స్నానం తప్పక చెయ్యాలి. స్నానానంతరం సంధ్యావందనాదులు పూర్తి చేసుకుని వారి వారి సంప్రదాయాలను బట్టి శివాలయానికో విష్ణువాలయానికో అమ్మవారి ఆలయానికో వెళ్ళి యథాశక్తిగా దర్శనం చేసుకుని పూజ చేయటం ఇహపర సుఖదం, ఈలోక సుఖం పరసౌఖ్యం రెండూ ఇస్తుంది. ప్రతిపత్తిథి నాడు చేయవలసిన దానం ఛత్రదానం. ఛత్రం అంటే గొడుగు. పాడ్యమి నాడు గొడుగుని దానం చేస్తే భయంకరమైన నరక మార్గం నుంచి విముక్తి పొందుతాడు. మార్కండేయ పురాణంలో గొడుగు, ఇల్లు, చెప్పులు మొదలైనటువంటివి దానం చేసిన వాడు నరకంలో ప్రయాణం చేసేటప్పుడు భయంకరమైన మార్గంలో కాకుండా ఆకాశ మార్గంలో ప్రయాణం చేస్తాడని చెప్పారు. ఇంకొంచెం తేలిగ్గా చెప్పాలంటే నరకానికి వెళ్ళే మార్గం గురించి తెలుసుకోవాలి. నరకానికి వెళ్ళే మార్గం భయంకరమైన రాళ్లతో, ముళ్ళల్లో ఉన్న రాళ్లతోటి, నిజంగా ఉన్న ఇనప ముళ్ళతోటి, ఎర్రని నిప్పులతోటి ఉంటుంది. నిప్పులు కాలుస్తూ ఉంటాయి, ముళ్ళు గుచ్చుకుంటాయి. యాతనా శరీరంలో ఉన్న ప్రాణి ఆ మార్గంలో ప్రయాణం చేసేటప్పుడు గిజగిజలాడిపోతాడు, దుఃఖం తట్టుకోలేడు, అల్లాడిపోతాడు.
అదే కార్తీక మాసంలో శుక్లపక్షం కాకుండా కృష్ణపక్షంలో వచ్చే ప్రతిపత్తి నాడు గొడుగు దానం చేస్తే ఈ మార్గంలో వెళ్ళేవాడు హాయిగా ప్రయాణం చేస్తాడు. అక్కడ నిప్పులు వాడిని బాధించవు, ముళ్ళు వాడికి గుచ్చుకోవు, సుఖంగా ప్రయాణిస్తాడు. అందుకే బ్రతికుండగానే కార్తీక మాసంలో ఒక్కరోజు పదహారో రోజు ఆ మాత్రం ఒక గొడుగు దానం చేయలేమా మనం? యాచన చేసి సొమ్ము తెచ్చైనా ఒక గొడుగు సంపాదించి ఛత్రదానం చెయ్యండి అని వేదవ్యాసుల వారు వివరించారు. కాబట్టి ఈ దానం చేయడానికి ప్రయత్నించండి. ఈరోజు ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, అల్లము, ఆకుకూరలు వీటిని దానం చేయండి. స్వయం పాక దానం కార్తీక మాసంలో నిత్యం చేయాలి. ఈరోజు కూడా మీ ఓపికను బట్టి ఒకరికో ఇద్దరికో ముగ్గురికో స్వయం పాక దానం చేయండి. అవకాశం ఉంటే భోజనం కూడా పెట్టండి ఈరోజు. వీలున్నంత వరకు ఈ రోజల్లా కూడా నారాయణ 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 అనుకుంటూ నారాయణ స్మరణ చేయమన్నారు. ఆపో నారాయతి ప్రోక్తాః ఆపో వై నరసో నవః అయనం తస్య తాః పూర్వం తేన నారాయణ స్మృతః. నారాయణుడికి ఆ పేరు ఎందుకు వచ్చింది? ఆపహ అంటే నీరు, సంస్కృతంలో నార అని పిలువబడుతుంది. నారాహ అంటే నీళ్లు, అయనము అంటే నివాస స్థానము. నారములే నివాసముగా కలిగిన వాడు కాబట్టి నార అయనః నారాయణ, నీళ్లల్లో ఉండువాడు. పాలసముద్రం అంతా తెల్లగా ఉండే నీరు, ఆ నీటిలో నిరంతరం నివసిస్తాడు గనక ఆయనకి నారాయణుడని పేరు వచ్చింది. పోతన గారు భాగవతంలో దశమస్కంధంలో ఈ శ్లోకాన్ని అనువాదం చేస్తూ నళినాక్ష నీవాది నారాయణుండవు జలమునారము జీవచయమునారము అందు నీవుంటను నీయందవియుంటను నారాయణుండను నామమొదవే అంటాడు. శ్రీమన్నారాయణ, నీకు నారాయణ అని పేరు వచ్చింది. కారణం నారములు అంటే నీళ్లు, నీళ్లల్లో నీవుంటావు, నీలో నీళ్లుంటాయి, అందువల్ల నారాయణుడవు. ప్రాణులందరూ కూడా అంటే మనలాంటి మానవులు, జంతువులు, పక్షులు వీళ్ళందరినీ కూడా నారములనే అంటారు. ప్రాణులలో పరమాత్మ ఉంటాడు, పరమాత్మలో ప్రాణులుంటాయి, అందువల్ల కూడా నారాయణ అన్నారు. నారము అంటే జ్ఞానము అని కూడా అర్థం. జ్ఞానములో నీవు ఉంటావు, నీలో జ్ఞానం ఉంటుంది కాబట్టి కూడా నిన్ను నారాయణ అన్నారు. ఈ మూడు కారణాల చేత నీకు నారాయణ అని నామం వచ్చింది. ఈ నామాన్ని ఎప్పుడు ఉచ్చరిస్తే ఎక్కువ ఫలితం వస్తుందో చెప్పు. నిత్యం జపం చేయటం అలాగో చేస్తారు కొంతమంది మహానుభావులు. ఏ ప్రహ్లాదుడు లాంటి వాళ్ళు పానీయంబులు త్రాగుతున్ కుడుతున్ భాషింపుతున్ హాసలీలా నిద్రాదులు చేయుతున్ తిరుగుతున్ లక్షింపుతున్ సంతత శ్రీనారాయణ పాద పద్మయుగళీ చింతామృతాస్వాద సంధానుండై మరచన్ సురారిసుతుడేతద్విశ్వమున్ భూవరా అని పోతన గారు భాగవతంలో చెప్పారు. తాగుతున్నా, తింటున్నా, తిరుగుతున్నా, నవ్వుతున్నా, మాట్లాడుతున్నా, ఆరికి నిద్రపోతున్నా, వేళాకోళం వాడుతున్నా, నవ్వుతున్నప్పుడు కూడా ఆయన నారాయణ స్మరణ చేశాడు. ఆ మహాత్ముడు, ఆ నిష్ఠ, భక్తి వేరు. సామాన్య మానవులు అంతలా చేయలేరు. అలా నిరంతరం నారాయణ స్మరణ చేయలేని వాళ్ళు కనీసం జీవితంలో ఒక్కసారైనా నారాయణ స్మరణ చేస్తే తరిస్తారని నువ్వు చెప్పావు. ఏ రోజు నారాయణ స్మరణం ఎక్కువగా చేస్తే ఎక్కువ ఫలితం వస్తుందో చెప్పు అని ఒకప్పుడు మహానుభావులైన భక్తులు శ్రీహరిని అడిగితే, అప్పుడు శ్రీహరి కార్తీక మాసంలో కృష్ణపక్షంలో వచ్చే పాడ్యమి తిథి నాడు రోజంతా నారాయణ స్మరణ చేసినటువంటి వాణ్ణి నేను ఎప్పుడూ అనుగ్రహిస్తాను, వాడికి భవబంధాలు లేకుండా చేస్తాను, ఇబ్బందులన్నీ తొలగిస్తాను, ఈ లోకంలో ఉన్నంతకాలం సకల భోగాలు అనుభవిస్తాడు వాడు, శరీరం విడిచాక నా దగ్గరకు వస్తాడు అని వరం ఇచ్చాడు. అందువల్ల జన్మానికో శివరాత్రి అన్నట్టుగా ప్రతి సంవత్సరం కార్తీక మాసం ఒక మాసమే కదా వచ్చేది. అందులో ప్రతిపత్తిథి కృష్ణ ప్రతిపత్తిథి ఒక్కరోజు, అంటే సంవత్సరానికి ఒక్కరోజు. ఆ రోజైనా సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం దాకా నారాయణ అనలేమా? అనగలం. కాబట్టి ఈ రోజంతా వీలున్నంత వరకు నారాయణ అనుకోండి. భార్యని భర్త నారాయణ అని పిలవాలట, భర్తని భార్య నారాయణ అని పిలవాలి. ఇళ్లల్లో పిల్లల్ని తల్లిదండ్రులు నారాయణ అని పిలవండి, తల్లిదండ్రుల్ని పిల్లలు కూడా నారాయణ అని పిలవండి. ఇలా ఎవరికి వాళ్ళు ఇతరులను నారాయణ నారాయణ అనండి. ఈ రోజంతా ఏదో ఒక వంకతో అందరినీ నారాయణ అని పలకరిస్తూ నారాయణ స్మరణ చేస్తే అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి, శాశ్వతమైన కైవల్యం లభిస్తుంది. అందువల్ల ఈరోజు తప్పక నారాయణ స్మరణం చేసుకోండి. స్వయం పాకదానాదులు ఎలాగో చేయాలని చెప్పాను కదా. సాయంత్రం మళ్ళీ స్నానం అయిపోయాక ఇష్టదేవతా దర్శనం చేసుకుని కొబ్బరికాయ దానం చేయండి. నారికేళ దానం కుర్యాత్ కార్తీక పురాణం చెబుతోంది. కార్తీక మాసంలో పదహారవ తిథి నాడు, అంటే కృష్ణపక్ష పాడ్యమి నాడు, ప్రతిపత్తి తిథి నాడు టెంకాయని, నారికేళాన్ని అంటే కొబ్బరికాయని దానం చేస్తే చాలా మంచిది. కొబ్బరికాయ ఈశ్వరుడికి చాలా ఇష్టం. అందువల్ల కొబ్బరికాయని కనుక కొడితే మృత్యుంజయులం అవుతాం మనం, రోగాల నుంచి విముక్తి పొందుతాం. దీంతో పాటుగా శివలింగాన్ని కూడా దానం చేయండి. ఈ లింగాల్లో కూడా నర్మదా బాణలింగం అని ఉంటుంది. ఇలా కోలగా ఉంటుంది బాణలింగం, చాలా బాగుంటుంది అది. తేనె రంగులో ఉన్నటువంటి ఒక బాణలింగాన్ని తీసుకొచ్చి చిన్నదో పెద్దదో ఏదో ఒకదాన్ని దానం చేయండి. శివలింగ దానం దక్షిణపూర్వకంగా చేయటం శివాలయము కట్టించడం అంత మహాఫలితం ఇస్తుంది. ఆలయం కట్టించడం చాలా కష్టం, బోలెడంత ఖర్చుతో మంత్రశాస్త్రాలతో కూడిన విషయం అది. ఆలయం కట్టించిన ప్రతిష్ఠ చేయడం ఇంకా కష్టం. ప్రతిష్ఠ రోజున భోజనదానం మరీ కష్టం. తర్వాత ఆలయం నిర్వహణ చేయడం చాలా కష్టం. కానీ నర్మదా బాణలింగాన్ని దానం చేస్తే కార్తీక ప్రతిపత్తి తినాడు, కృష్ణపక్ష ప్రతిపత్తి తినాడు, వాడికి ఆలయం కట్టించి నిర్వహించిన మహాఫలితం వస్తుంది. ఇంతకీ బాణలింగం అంటే ఏమిటి? నర్మదా నదిలో రాళ్ళు కొన్ని కొట్టుకొచ్చి కోలగా లింగాకారంలో కనపడతాయి.
అండాకారంలో శివలింగంలా కనపడతాయి. నర్మదా నదిలో ఉన్న రాళ్ళు కనుక వాటికి నర్మదా బాణలింగం అని పేరు. వాటిని చక్కగా చెక్కుతారు, తర్వాత అందంగా పాలిష్ చేస్తారు. ఆ లింగాలని ప్రతిష్ఠ చేస్తే చాలా మంచిది. అసలు నర్మదా బాణలింగాన్ని అందరం స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. వాటిల్లో లింగాలు పెద్దవి చిన్నవి ఉంటాయి. చిన్న లింగాన్ని దానం చేసుకోండి దక్షిణతోటి, దానివల్ల మహాఫలితం, ఇందాకనే చెప్పినటువంటి ఫలితం వస్తుంది. ఆలయ నిర్మాణం చేసినటువంటి మహాఫలితం వస్తుంది. అందుకే పూర్వకాలంలో తప్పక ఈ బాణలింగాన్ని దానం చేసేవారు. ఈరోజు త శివుణ్ణి ఉమ్మెత్త పువ్వులతో పూజిస్తే చాలా మంచిది. ముఖ్యంగా పిల్లలకి చురుకుతనం లేనప్పుడు, పిల్లలు మందకొడితనంతో ఉన్నప్పుడు, పిచ్చి చేష్టలు చేస్తున్నప్పుడు పదహారో రోజు నాడు ఉమ్మెత్త పువ్వులతో ఈశ్వరలింగాన్ని పూజించండి, చాలా మంచిది. దానివల్ల అనేక శుభ ఫలితాలు లభిస్తాయి. అసలు ఈశ్వరారాధన ఎలా అయినా మంచిదే. నారాయణ స్మరణము, ఈశ్వరుడికి అర్చన, ఈ రెండు కార్తీక మాసంలో చేయాలట. అందుకని ఏమన్నాడు భాగవతంలో, చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబులోనుగా దలపడేని, కలుగనేటికి తల్లుల కడుపు చేటు. శివుణ్ణి చేతులారా పూజించాలి, ఆయనకి పూజ అంటే ఇష్టం. ఇక హరి ఎలా సంతోషిస్తాడు? నామస్మరణతో సంతోషిస్తాడు. అందుకే నారాయణ నారాయణ అని నోరు నొప్పి పుట్టేసినా సరే అనేయండి. మూడవది దయ, సత్యం, ఈ రెండు లోపల ఉండాలి. అందువల్ల వీలున్నంత వరకు ఈ కార్తీక మాసంలో ఇటు శివార్చన, ఇటు నారాయణ స్మరణ చేయాలి. అందులో ఈ ప్రతిపత్తి నాడు తప్పక చేయాలి, పాడ్యమి నాడు చేసి తీరాలన్నమాట. ఈరోజు వీలున్నంత వరకు భ్రాతృ పూజ చేయండి అన్నారు. పెద్దన్నగారి పూజ. ఇక్కడ భ్రాతృ పూజ అంటే తమ్ముడు కాదు, తమ్ముళ్ళు అన్నగారిని వదినని భక్తితో పూజించి, యథాశక్తిగా పూజించి, వాళ్ళకి ప్రదక్షిణ చేసి, వాళ్ళకి నమస్కారం చేసి వాళ్ళ ఆశీస్సులు పుచ్చుకోవాలట. అన్నగారి యొక్క ఆశీర్వచనం పొందినవాడు రామచంద్రుడి వలె కీర్తి పొందుతాడు. కీర్తి కావాలనుకున్నవాడు అన్నగారిని పూజించాలట. ఎటువంటి దుర్మార్గుడైనా ఈరోజు అన్నని పూజించి తీరాలి అని శాస్త్రం అన్నమాట. ఇక వినవలసిన కథ ఏమిటి? ఎప్పుడు కార్తీక మాసంలో కార్తీక పురాణానికి సంబంధించిన ఏదో ఒక కథ వినాలి. కథ వినేటప్పుడు చేతులు అక్షతలు పుష్పాలు పట్టుకోవాలి. కథ అయ్యాక ఈ కథా పుష్పాక్షతలు భగవంతుడి సన్నిధిలో ఉంచాలి. భగవంతుడి పాదాల దగ్గర ఉంచిన తర్వాత కథ అయిపోయాక ఆ అక్షతలు నెత్తి మీద జల్లుకోవాలి. ఇది నియమం. ఈరోజు వినవలసినటువంటి ఒక దివ్యగాథ ఉన్నది. అదే దీపస్తంభ శాప విముక్తి గాథ. పూర్వం అగస్త్య మహర్షి తీర్థయాత్రలు చేస్తూ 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 ఈనాటి నల్లమల అని పిలుస్తున్న శ్రీశైల ప్రాంతాల్లో ఉన్నటువంటి అరణ్యానికి వచ్చాడు. ఆ అరణ్యంలో ఒక అద్భుతమైన శివాలయం ఉన్నది. పూర్తిగా రాతితో నిర్మాణం చేయబడిన అపూర్వ ఆలయం అది. ఆలయానికి ముందు ఓ ధ్వజస్తంభం ఉంది. ఈ ధ్వజస్తంభం ఓ చెట్టు నరికి ఆ చెట్టు దొంగతో తయారు చేశారనమాట. ఒక దొంగని ధ్వజస్తంభంగా పెట్టారు. పూర్వకాలంలో మంచి చెట్టును ఒకదాన్ని పట్టుకొచ్చి ధ్వజస్తంభంగా పెట్టేవారు. కొంతమంది రాతి స్తంభాన్ని ధ్వజస్తంభంగా పెడతారు. ఈ రెండు నియమాలే. ఏది ఆగమశాస్త్ర ప్రకారంగా, శిల్పశాస్త్ర ప్రకారంగా శిలతో తయారు చేసిన స్తంభము కానీ, లేదా ఒక చెట్టు ఎక్కడ వంకర టింకర లేకుండా పొడుగ్గా పెరిగేటువంటి ఒక మంచి ఉత్తమమైన వృక్షం యొక్క దారువుని కానీ ధ్వజస్తంభంగా పెట్టమన్నారు. ఈ ఆలయంలో ఓ చెట్టును నరికి ఆ దొంగని ధ్వజస్తంభంగా పెట్టారు. ఆ ధ్వజస్తంభానికి పైన కార్తీక మాసం అవ్వటం వల్ల ఆకాశదీపం పెట్టేవారన్నమాట. అగస్త్యుడు ఆలయానికి వచ్చాడు. కార్తీక మాసంలో వచ్చాడు. అగస్త్యుడు ఎప్పుడు తీర్థయాత్రకు వెళ్ళినా ఆయనతో పాటు లోపాముద్ర, కొంతమంది శిష్యులు ఉంటారు. మహానుభావులైన శిష్యులతో కలిసి ఆలయానికి వచ్చి ఆ ఊళ్ళో, ఆ అడవిలో చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెటూళ్ళ వాళ్ళందరినీ కూడా పిలిచి, నాయనలారా, రాబోతున్నది కార్తీక మాసం, మనందరం కార్తీక మాసంలో ఉపవాసాలు చేద్దాం, శివార్చన చేద్దాం, ఇక్కడ రోజు నేను చెప్పినట్టుగా దీపాలు వెలిగించండి, దానివల్ల శుభం కలుగుతుందంటే అందరూ అందుకు అంగీకరించారు. అగస్త్యుడు అమాయకులైన కిరాతకుల చేత, బోయవాళ్ల చేత కార్తీక స్నానం చేయించాడు. వారందరి విభూతి పెట్టుకునేలా చేశాడు. అందరూ కూడా విభూతి ధారణ చేసేవారట. కార్తీక మాసంలో భస్మధారణం చాలా మంచిది. ఇంత స్వల్ప భస్మమైనా సరే నరకానికి పోకుండా కాపాడుతుంది. అందుకని భస్మం ధరించి వీరంతా ఆయన చెప్పినట్టుగా శివుణ్ణి పూజించేవారు. అడవిలో రకరకాల పత్రులు దొరికేవి, పుష్పాలు దొరికేవి, వాటితో శివుణ్ణి పూజించేవారు. సాయంత్రం పూట ఏం చేసేవారు అన్నమాట, ధ్వజస్తంభానికి బంధించబడి ఉన్నటువంటి ఆకాశదీపపు ప్రమిద పెద్ద కుండలా ఉంటుందన్నమాట. అది దానికి చిల్లులు ఉంటాయి. అందువల్ల గాలి లోపలికి వెడుతుంది కనుక దీపం కొండెక్కదు, మరీ ఎక్కువగా లోపలికి వెళ్ళదు కనుక కూడా కొండెక్కదు. అందులో ఆవు నెయ్యి పోసి, లేక అవిసె నూనె పోసి, నువ్వుల నూనె పోసి ఈ దీపం వెలిగించి మళ్ళీ పైకి ఎక్కించేవారనమాట. అగస్త్యుడు కార్తీక మాసం అంతా దీపాలు వెలిగించాడు. పదహారో రోజు కూడా పైన ఉన్నటువంటి దీపస్తంభానికి ఉన్నటువంటి దీపాన్ని కిందకి దింపి భక్తులందరూ తెచ్చినటువంటి నూనె నెయ్యి అందులో పోసి భక్తితో దీపాన్ని వెలిగించాడు. వెలిగించి తాడు పుచ్చుకుని దీపం పైకి లాగాడు. ధ్వజస్తంభానికి బంధించారు. ఆకాశ దీపం వెలిగింది. దీపం వెలిగాక భక్తులందరినీ అక్కడ కూర్చోబెట్టి వాళ్ళకి రకరకాల పురాణ గాథలు చెప్పాడు.
ఎంతలో హఠాత్తుగా పెళపెళ శబ్దంతో ఆ ధ్వజస్తంభం విరిగి ఎవ్వరూ లేని వైపు ఒరిగింది. ఆ ధ్వజస్తంభం చుట్టూతో చాలామంది కూర్చుని ఉన్నారు. ఈ స్తంభం ఎవడి మీదన పడితే ఎంతో ప్రమాదం. కానీ విచిత్రం ఏంటంటే ఆ స్తంభం జనమంతా కుడివైపు కూర్చుంటే ఎడం వైపు ఒరిగిపోయి పడిపోయింది. అది ముక్కలైపోయింది పెటిలు అనే శబ్దంతో. పురాణం చెబుతున్న అగస్త్యుడు, వింటున్న లోపాముద్ర భక్తులు ఉలిక్కిపడేట్టు చూశారు. విరిగిపోయిన దీపస్తంభంలో నుంచి ఒక సుందరాకారుడు బయటకు వచ్చాడు, ఒక పురుషుడు బయటకు వచ్చాడు. అన్నీ ఎరిగిన అగస్త్యుడు ఏమీ ఎరగనట్టుగా, ఎవరో నాయన, ఈ ధ్వజస్తంభం ఎందుకు విరగ్గొట్టుకుని అందులోంచి బయటకు వచ్చావు? నువ్వెవరివి, నీ కథ ఏమిటి, నీ కమామిషి ఏమిటి అని అడిగాడు. మహాత్మా అగస్త్య, అన్నీ నీకు తెలుసు, అయినా నన్ను అడుగుతున్నావు, చెబుతున్నా విను. నా పూర్వజన్మలో నా పేరు హరి, నేను ఒక మహాపాపాత్ముణ్ణి, బాగా డబ్బు ఉంది నా దగ్గర, చదువుకున్నాను. కానీ పిసినిగొట్టుదనంతో ధనాన్ని దానం చేయకుండా దాచుకున్నాను. ఎవ్వరికీ ఏనాడు ఒక్క రూపాయి ఇవ్వలేదు. మా చుట్టుపక్కల చాలామంది పెద్దలు నా దగ్గరకు వచ్చి, ఒరే కార్తీక మాసంలో మన ఊళ్ళో శివాలయం ఉంది, అక్కడ దీపం వెలిగించు అంటే దీపాలు లేవు ఏం లేవని తిట్టాను. చదువుకున్నాను కదా, అహంకరించి నోటికొచ్చినట్టు అయ్యా నాస్తికవాదం చేశాను. ఆవులు పశువులు వాటికి దాణా పెట్టద్దు, పూజించద్దు. ఆవుల్ని పూజించడం ఏమిటి మీ మొహం అన్నాను నేను. మహాపాపిని, గోపూజని తిట్టాను. కార్తీక మాసంలో స్నానాలు దండగా అన్నాను. ఎవడన్నా ఏదన్నా దగ్గరకు వచ్చి ఒరే పాపాలు పోతాయంటే నేను పాపాత్ముడు కాదు, నేను పుణ్యాత్ముడిని అన్నాను. నేను నీచుణ్ణి, పరమ దుర్మార్గుణ్ణి, అయినా పాపాలు చేయలేదని అబద్ధం ఆడాను. శివపురాణం వినమంటే శివుడు లేదు ఏం లేదు, నేనే దేవుణ్ణి అనేవాడిని. ఇలా మహాపాపాలు చేశాను. కొంతకాలం గడిచింది. ఇంతలో మా ఊళ్ళోకి దుర్వాస మహర్షి అడుగుపెట్టాడు. అడుగుపెట్టి ఊళ్ళో శివాలయంలో కార్తీక మాసం అంతా పురాణం చెప్పాడు. ఇంతలో నా కర్మయోగం వల్ల ఆ ఆలయానికి వెళ్ళాను. వెళ్ళి అందరినీ ఆక్షేపించడం అలవాటు కదా నాకు, అందుకని దుర్వాసుడి దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా పొట్ట పోషణ కోసం మీరే పురాణాలు రాసుకుని ఇలాంటి కబుర్లు చెబుతారా? కార్తీక మాసంలో స్నానం చేయాలా? స్నానం చేస్తే జలుబు చేస్తుంది, అంతేగాని పాపం పోతుందా? పుణ్యం ఎందుకు వస్తుంది? కార్తీక మాసంలో దీపాలు వెలిగించాలా? ఆ దీపాల కోసం ఖర్చు పెట్టే నూనె నెయ్యి పెట్టుకుంటే పది మందికి తిండి రాదా? ఎందుకు ఈ పిచ్చి పనులన్నీ కూడా? మీరంతా పొట్ట పోషణ కోసం లేనిపోయిన వృత్తులు కల్పించుకుని మోసం చేస్తున్నారు జనాల్ని అని నోటుకొచ్చినట్టు నిందించాను. దుర్వాసుడు కాసేపు విన్నాడు. ఒరే నీకు తెలియదురా, ఇది శాస్త్రాన్ని ముందు నచ్చజెప్పాడు. అయినా వినిపించుకోకుండా నాస్తికవాదం చేశాను. అన్నిటికీ స్వయం కృషే గొప్పదన్నాను. దేవుడు లేడు దెయ్యం లేడన్నాను.
దానితో దుర్వాసుడు ఆగ్రహించాడు. కార్తీక వ్రతాన్ని నోటికొచ్చినట్టు నిందిస్తున్న పాపాత్ముడా, నీకిదే నా శాపం. నువ్వు అరవై వేల జన్మలు కుక్కగా, పిల్లిగా, కోడిగా, పందిగా పుట్టు. అలా అనేక జన్మలు ఎత్తెత్తి చిట్ట చివరికి చెట్టుగా పుట్టు. చెట్టుగా ఉన్నప్పుడు నిన్ను జనమంతా కొమ్మలు నరికేస్తూ ఉంటే, చుట్టూత కత్తులతో చెక్కుతూ ఉంటే, నీ పువ్వులు పీకేస్తూ రెమ్మలు పీకేసి నిన్ను హింసిస్తూ ఉంటే అలమటించిపో, ఎండకెండిపో, వానకి తడిసిపో, నానా బాధలు పడు. ఆ తర్వాత కొంతకాలానికి నీకు శాప విముక్తి అవుతున్నాను. కానీ వెంటనే వీడికి పశ్చాత్తాపం కలిగి భయపడిపోయి, బాబోయ్ నన్ను అంత కఠినంగా శపించకండి, నా కర్మకాలి అనవసరంగా నాస్తికవాదన చేశాను, ఇక్కడున్న వాళ్ళంతా నోరు మూసుకు కూర్చుని ఉంటే నేను కూడా నోరు మూసుకు కూర్చోక పిడివాదం చేశాను, నన్ను క్షమించండి, శాప విముక్తి తొందరగా ప్రసాదించండి అని కాళ్ళు పట్టుకున్నట్ట. అప్పుడు దుర్వాసుడు జాలిపడి, ఇచ్చిన శాపం నుంచి నీకు అంత తేలిక కాదు విముక్తి, కానీ అరవై వేల జన్మలు కాస్త పదివేల జన్మలుగా మారుస్తున్నాను. పదివేల జన్మల తర్వాత నువ్వు వృక్షంగా పుడతావు. చెట్టుగా పుట్టిన తర్వాత నిన్ను నరికి ఒక శివాలయంలో ధ్వజస్తంభంగా నిలబెడతారు ప్రజలు. కొంతకాలానికి అక్కడికి అగస్త్య మహర్షి వస్తాడు. అగస్త్యుడు దీపం నీ మీద వెలిగిస్తాడు. అప్పుడు నీకు విముక్తి అని శాప విముక్తిని ప్రసాదించాడు మహాత్ముడు దుర్వాసుడు. అప్పటి నుంచి నేను ఆ శాపాన్ని ఎన్నో జన్మలు అనుభవించాను. అనుభవించి అనుభవించి చెట్టు అయి పుట్టాను. అదృష్టవశాత్తు చెట్టుగా ఉన్న నన్ను ఈ ధ్వజస్తంభంగా నిలబెట్టారు. ఎంతలో అగస్త్య నువ్వు ఇక్కడికి వచ్చావు, ఇక్కడికి వచ్చి ధ్వజస్తంభంగా మొద్దులా ఉన్న నాకు దీప ప్రజ్వలనం చేసే శక్తి ఇచ్చావు. నా మీద దీపం పెట్టావు, ఆ దీపం నేను మోశాను. కార్తీక మాసంలో ప్రతిపత్తి నాడు స్తంభం రూపంలో ఉండి దీపాన్ని తాకడం వల్ల, కార్తీక దీపాన్ని తాకడం వల్ల నా పాపం పోయిందన్నాడు ఆయన. అప్పుడు అగస్త్యుడు చూశారా కార్తీక దీపానికి ఎంత విలువ ఉందో. మొద్దులో ఉన్న స్తంభం కూడా కార్తీక దీప స్పర్శ వల్ల శాప విముక్తి పొందింది. అటువంటిది మనం దీపం వెలిగించిన, ఆ దీపాన్ని ముట్టుకున్న, ఆ దీపాన్ని పట్టుకుని శివాలయంలో ప్రదక్షిణ చేసినా మన పాపాలు పోవా? ఆలోచించండి. కాబట్టి పాప ప్రక్షాళనకి కార్తీక దీపమే ముఖ్యమైనది అని అగస్త్యుడు అందరికీ చెప్పాడు. ఈ కథ విన్నాక అక్షతలు సన్నిధానంలో, భగవత్ సన్నిధానంలో ఉంచి అక్షతలు ఎత్తిపై చల్లుకుంటే కార్తీక పురాణం విన్న మహాఫలితం వస్తుంది. అందరూ కూడా కార్తీక పురాణం వినండి, కార్తీక దీపాలు వెలిగించండి, మహాభయంకరమైన ఆపదల నుండి బయటపడి శుభాలు పొందండి.